Welcome to MV news. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం NTR స్టేడియం నందు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో NTR వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ NTR సేవలు మరలేవని, చిన్న వయసులోనే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రిగా చేసి రాజకీయ భవిష్యత్తు కల్పించిన NTRను స్మరించుకుంటూ ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పై మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. టిడ్కో ఇళ్లు ఉచితంగా ఇస్తామని నర్సీపట్నం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగిందని, నేటికి ఆ గృహాలు పేదలకు అందించకుండా రంగులు మార్చుకుని ఉన్నారని అన్నారు. వాటికి కట్టవలసిన డబ్బులు బ్యాంకుల నుంచి కట్టాలని చెప్పి ఒత్తిడి తెస్తున్నారని, దీనిపైన సరైన అవగాహన లేని ఎమ్మెల్యే ఏ విధంగా ముందుకు వెళ్తారో తెలియని పరిస్థితి ఏర్పడి ఉందని, ఎన్నికలు చూస్తే నెల రోజులే ఉందని అన్నారు. మేము వచ్చినట్లయితే టిడ్కో ఇళ్లను అందరికీ ఇవ్వడం జరుగుతుందని, నర్సీపట్నంలోని టిడ్కో ఇల్లులో NTR పార్క్ ఒకటి ఏర్పాటు చేసి దాని యందు NTR విగ్రహం ఏర్పాటు చేసి తీరుతామని అన్నారు. అలాగే నర్సీపట్నం మెయిన్ రోడ్ విస్తరణ పనుల్లో పూర్తిగా నాణ్యత లోపించిందని, డస్ట్ తోటి రోడ్లు నిర్మిస్తున్నారని, ఎన్నిసార్లు చెప్పినా ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదని, నామినేటెడ్ పద్ధతులపై కమిషన్లు కక్కుర్తిపడి రోడ్ల పనులు చేస్తున్నారని, మున్సిపాలిటీ నిధులు రోడ్డు విస్తరణకు వాడటంపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news.
ఎవరైతే వార్డుల్లోని 82 నుంచి కూడా జెండా కట్టి, జెండా మోసి, జెండా రెపరెపలాడాలని తెలుగుదేశం పార్టీకి అంటిపెట్టుకుని ఉండి ప్రాణత్యాగాలు చేసి ఆస్తులు అమ్ముకొని ముందుకెళ్ళిన ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్త కూడా అటెండ్ అవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. చాలామంది రావడం జరిగింది, ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అయితే నర్సీపట్నం ప్రజానికం ఎంతో రుణపడి ఉండాలి నందమూరి తారక రామారావు గారికి. ఎందుకంటే మన కోసం ఆ 150 పడకలు అక్కడ ఉందంటే అది నందమూరి తారక రామారావు గారు ఇచ్చిందే. డిగ్రీ కాలేజ్ అయినా నందమూరి తారక రామారావు గారు ఇచ్చింది. పాలిటెక్నిక్ కాలేజ్ నందమూరి తారక రామారావు గారు ఇచ్చింది. ITI college Nandamuri Taraka Ramarao గారు ఇచ్చింది. నర్సీపట్నం మీద అత్యంత ఉన్నతమైన అభిమానం చూపెట్టి ఆఖరికి లాస్ట్ మీటింగ్ కూడా, ఆయన చనిపోకముందు లాస్ట్ మీటింగ్ కూడా మన గడ్డ మీద అడుగు పెట్టి మన దగ్గర మీటింగ్ పెట్టిన తర్వాతే ఆయన స్వర్గస్థులు అవడం జరిగింది.
ఎంతో అనుబంధం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఆయనకి మనందరం నివాళులు అర్పించవలసింది, రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకో నెలన్నరలోనో 2 నెలల్లో వచ్చిన ఎలక్షన్స్లోని 2024 ఎలక్షన్స్లోని తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి ఈ నర్సీపట్నం కంచుకోటని మళ్ళీ కూడా జెండా రెపరెపలాడించి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎక్కడా కూడా ఆయన ఎప్పుడూ ఒకటే మాట్లాడేవారు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి పునాదని, కార్యకర్తలు మనకి చెట్టు అయితే దాని కొమ్మల్లాగా ఉండి మళ్ళీ కిందన ఏరుల్లాగా ఉండి మొత్తం రక్షించుకుంటూ వస్తారు, కార్యకర్తలు కష్టం వస్తే మాత్రం మనం నిలబడాలని చెప్పి మొట్టమొదట నినాదం ఇచ్చి ఒక రీజనల్ పార్టీని దేశంలోని ఇందిరాగాంధీ గారితో కూడా ఢీకొండి ముందుకెళ్ళిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అందుకనే మనం ఈ 5 సంవత్సరాలు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ కార్యకర్తలకు ఎవరికి కష్టం వచ్చినా కూడా మనం నిలబడ్డాం, కేసులు పడినా కూడా వాళ్ళకి అండగా నిలబడ్డాం. ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలోనే వైసీపీ వాళ్ళు ఏం చేయాలన్నా కూడా చేయలేక వెనక్కి పారిపోయింది ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలోనే, రాష్ట్రం మొత్తంలోని. దానికి అయ్యన్న పాత్రుడు గారు నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం వల్ల అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నాకు పెద్దలు చెప్తున్నారు, మొన్న నేను పార్టీ పెద్దలు కలిసినప్పుడు ఈ మధ్యన నేను జనరల్ సెక్రటరీని కాబట్టి స్టేట్కి వెళ్ళి కలుస్తున్నప్పుడు ఒక మాట చెప్పారు. 91లో రాజీవ్ గాంధీ గారు స్వర్గస్థులు అయిన తర్వాత రాష్ట్రంలో గొడవలు అవుతున్నప్పుడు కూడా మన కార్యకర్తల మీదకి వస్తే అయ్యన్న పాత్రుడు గారు రోడ్డు మీదకి వచ్చి కార్యకర్తలను కాపాడే వైనం కానీ ఆ సందర్భం కానీ నందమూరి తారక రామారావు గారు గుర్తు పెట్టుకొని మరి అయ్యన్న పాత్రుడు గారిని పిలిచి, నాకు అందరూ ఫ్యాన్స్ ఉంటారేమో, నేను అయ్యన్న పాత్రుడు గారి ఫ్యాన్ అని చెప్పి నందమూరి తారక రామారావు గారు స్వయంగా అందరి ముందు చెప్పారంటే ఎంతో పెద్ద ఆశీర్వాదం ఇదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆయన వారసత్వాన్ని నటనలోని బాలకృష్ణ గారు కానీ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే రాజకీయంలోని ఆయన ఏ ప్రాంతంలో ఒక మనిషిని పెడితే ఆ మనిషి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళడం, మంత్రుల స్థాయికి వెళ్ళడం, ఇవన్నీ ముందుకెళ్తున్నాయంటే ఆయన ఎంత దూరపు చూపుతో ముందుకు తీసుకొచ్చి ఉంటాడో ఒకసారి ఆలోచించాలి. ఒక అరుదైన విషయం మనం ఆలోచించవలసింది ఏంటంటే ఆయన పెట్టిన ఏ క్యాండిడేట్ అయినా 82 నుంచి ఇప్పుడు దాకా ఒక్క స్కామ్లో కూడా ఇరుక్కోలేదండి. ఆంధ్రప్రదేశ్ లీడర్స్ అయినా తీసుకోండి, మచ్చ లేకుండా రాజకీయం చేస్తున్నారంటే ఆయన ఒక వ్యక్తిని పట్టుకున్నాడంటే నిజాయితీ పరుని పట్టుకొని రాజకీయాల్లో తయారు చేశాడు. మనకి రూపాయి జీతం తీసుకోవాలని చెప్పింది మొట్టమొదట ఒక ముఖ్యమంత్రి రూపాయి జీతం తీసుకున్నాడు, ఆయనే తీసుకున్నారు. అలాగే ఈరోజు పక్కా ఇల్లు ఉండాలని చెప్పింది ఆయన, పెన్షన్ ఉండాలని చెప్పింది ఆయన, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అని ఒక ఎజెండాని జెండా కింద తయారు చేసి మొత్తం పాలిటిక్స్లో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన్ని రానున్న వచ్చే జనరేషన్ కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఆదర్శంగా మనకు అప్పచెప్తారు ఆయన ఆశయాల్ని. ఆ జనరేషన్ కూడా మనం తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన ఒకటే కోరుకునేది ఏంటంటే చాలా సింపుల్గా, పెద్ద పెద్ద ఏం చెప్పలేదు, మనకి తినడానికి తిండి పేదవాళ్ళకి ఇవ్వాలి, అన్నదానం చేయాలి. అలాగే తిరుపతిలో కూడా పద్మాలయ మహిళా విశ్వవిద్యాలయం పెట్టి మహిళలు ముందుకు రావాలి, రిజర్వేషన్ కల్పించాలి మహిళలకి. మహిళలు రోడ్డు మీదకి వచ్చి బాధ్యత తీసుకుంటేనే ఈ సమాజం బాగుపడుతుంది. ఇవన్నీ కూడా కొత్త కొత్త ఆలోచనలు తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. మనందరం కూడా ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే NTR హౌసింగ్ కింద టిడ్కో ఇల్లులు కడితే ఆ టిడ్కో ఇల్లును కూడా ఈరోజు ఒక శ్మశానంలో తయారు చేశాడు ఈ ఎమ్మెల్యే కానీ, ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ, గణేష్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ. ఎంత దారుణమైన విషయం. ప్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇదే శ్రీకన్య థియేటర్ దగ్గర నేను ఎందుకు ఈ సందర్భంలో చెప్తున్నా అంటే అది పేరు NTR హౌసింగ్ అని పెట్టాం. అక్కడ విగ్రహం పెడదాం అనుకున్నాం, NTR మార్కెట్ కూడా పెడదాం అనుకున్నాం. దాంట్లో NTR కిరాణా షాపు, సూపర్ మార్కెట్ లాగా ఒక మార్కెట్ కూడా పెట్టి ఆ మొత్తాన్ని కూడా ఒక నందనవందనాలు తయారు చేసి గ్రీనరీ పెంచి NTR పార్క్ కూడా లోపల వచ్చేలా చేద్దాం అనుకున్నాం. ఈరోజు ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా నాకు బాధేస్తున్న విషయం ఏంటంటే ఆ NTR టిడ్కో ఇల్లుల్ని నాశనం చేసి శ్మశానం చేసాడు ఈ ఎమ్మెల్యే అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. శ్రీకన్య థియేటర్ సెంటర్లో నించొని జగన్మోహన్ రెడ్డి గారు వ్యాన్ మీద నించొని అక్కడ ఉన్న జనాలందరికీ ఏం మాట ఇచ్చాడండి, మీరు కడుతూ పోతూ ఉండాలి లోన్లు, నేను దాన్ని మాఫీ చేసేసి అందరినీ తీసుకొచ్చి మీకు ఫ్రీగా ఇల్లులు ఇచ్చేస్తానని చెప్పాడు. ఈరోజు మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మీకు రూపాయికి ఇల్లు ఇస్తానని చెప్పాడు. అందరూ సచివాలయాల దగ్గర రూపాయలు పట్టుకొని కూర్చొని ఉన్నారు, అలా జీవోలు లేవు, ఏం లేవు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆ టిడ్కో లబ్ధిదారులకు ఫోన్ చేసి మీరు లోన్లు కట్టకపోతే మీ టిడ్కో ఇల్లులు తీసేస్తాం, మీ లోన్లు తీసుకోకపోతే టిడ్కో ఇల్లు తీసేస్తాం, ఈఎంఐలు ఏవైతే కట్టాలో అవి కట్టాలి, లేకపోతే మీ ఇల్లు లేదు, ఇల్లు తీసుకుపోతారా లేకపోతే ఈఎంఐ కడతారా. ఒకళ్ళైతే నా దగ్గరకు వచ్చి నేను చచ్చిపోవాలి ఉంది బాబు, మేము డబ్బులు ఆ రోజు ఏంటంటే ఈ డబ్బుకి ఇల్లు వస్తుంది కదా, నెల నెల ఇంత ఉంటుంది కదా, నా ఆదాయం నుంచి కట్టుకున్న ఇల్లు ఉంటుంది పర్మనెంట్గా అని చెప్పి నేను పెట్టుకున్నాను. ఈరోజు నా పరిస్థితి ఇంత దారుణంగా అయిపోయింది, నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. తెచ్చిన డబ్బులు అప్పు చేసి తెచ్చాము, అప్పు చేసి తెచ్చిన డబ్బును కూడా ఈరోజు అప్పు మళ్ళీ దానికి వడ్డీ కట్టవలసి వస్తుంది, దానికి నేను ఉండలేకపోతున్నాను జీవితంలో, నేను చచ్చిపోతానని కూడా చెప్పిన ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి. ఆమె కూడా నేను చెప్పాను, ఇంకో నెలన్నరలో గవర్నమెంట్ వస్తుంది, తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. నేను చెప్తున్నాను, ఈ రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా టిడ్కో ఇల్లు, NTR హౌసింగ్ సంబంధించిన NTR టిడ్కో ఇల్లు అత్యంత వైభవంగా కలర్ఫుల్గా డెవలప్ చేసి అక్కడ NTR చిన్న పార్క్ కూడా తయారు చేసి అక్కడ NTR విగ్రహాన్ని పెట్టి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా సభ కూడా NTR షాపింగ్ కింద పెట్టి అక్కడున్న పరిసరాలు ఉన్న జనాలకి బయట ప్రాంతాలు వస్తే ఇంత మంచి కమ్యూనిటీ ఉందా, ఇంత బాగా పిల్లలు ఆడుకోవడానికి ఉందా, ఇక్కడ ఒక NTR పార్క్ ఉందా అనే ఒక వైభోగంగా దాన్ని తయారు చేసే విధంగా ఈరోజు నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో అది జరగబోతుంది. దానికి ఎన్టీ రామారావు గారికి అత్యంత పెద్ద నివాళులు ఆ రోజు మనం అర్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఒకటే ప్రశ్న అందరినీ అడుగుతున్నానండి. ఇల్లులు ఉన్నాయి, దానికి టైల్స్ వేశారు, కిచెన్ టైల్స్ వేశారు, యూపీవీసీ విండోలు పెట్టారు, డోర్లు పెట్టారు, బాత్రూమ్లు రెడీగా ఉన్నాయి. ఏం శాడిజం సైకోయిజం కాకపోతే ప్రజలను తీసుకెళ్ళి ఎందుకని దాంట్లో ఉండనివ్వట్లేదు? ఇప్పుడు ఇంకో నెల ఉన్నారు ఉండగా నేను అది పీక్తా ఇది పీక్తానని చెప్తున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ప్రజల మీద పన్నులు తగ్గిస్తానని చెప్పి చాలామంది కరెంటు బిల్లు పెంచేశారు. లేని పరిస్థితులు ఉంటే ఈరోజు వాళ్ళు కట్టిన పన్నుల నుంచి 75 లక్షల రూపాయలు తీసేసి ఈరోజు ఈ రోడ్డు వైడనింగ్ చేస్తాడట. నువ్వేం అబద్ధం చెప్పావు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బలిఘట్టం వచ్చినప్పుడు? నేను 600 కోట్లు తీసుకొస్తా, 400 కోట్లు తీసుకొస్తా, తాండవా నీరుని తీసుకెళ్లి ఏలేరు కాలువకు అనుసంధానం చేసేస్తా, ఇలాంటి సొల్లు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి అబద్ధాలు కోరి కింద అవినీతి పరుడు కింద ఈరోజు నీకు ముద్ర అవ్వబోతుంది. ఈ 1.5 కిలోమీటర్ ఏదైతే వేస్తున్నారో దాంట్లో ఇసుక వాడకుండా బొగ్గు వాడి ఇంత దారుణమైన నాసిరకం పనులు చేసి దాంట్లోంచి కూడా డబ్బులు సంపాదించాలని ఆలోచించిన పరిస్థితి శవాల మీద చిల్లలు ఏరుకున్న బతుకు అని చెప్పేసి సందర్భంగా నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇది ఒకటే కారణంలో తెద్దాం అనుకున్న దానికి చిల్లర ఖర్చుల కింద రేపు ఎలక్షన్కి బూత్ వైజ్ డబ్బులు ఇవ్వాలి కాబట్టి నామినేటెడ్ పద్ధతిలో వర్క్లు వేసేసి దాని నుంచి అవినీతి చేద్దామని ఆలోచించిన ఏకైక మొట్టమొదట ఎమ్మెల్యే గణేష్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంత దారుణమైన బతుకు బతికి కంట ఎమ్మెల్యేకి రిజైన్ చేసేసి ఇంట్లో కూర్చోవడం తప్ప ఇంకో పని ఉండదు నీకు. రేపు రానున్న రోజుల్లో నేను ఇంటికి పంపించడం ఖాయం. బాపిరాజు కొత్తపల్లిలో ఇంటికి సున్నాలు వేసుకుని అక్కడ కూర్చో. ఇంకా రేపు ఉదయం రాజకీయం చేయవలసిన అవసరం నీకు లేదు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడే మళ్ళీ ఈ నర్సీపట్నానికి పేరు తేవాలన్నా, అయ్యన్న పాత్రుడు గారే ఈ నర్సీపట్నం వైభవం తేవాలన్నా, అయ్యన్న పాత్రుడు గారే నర్సీపట్నం రోడ్డు వైడనింగ్ చేయాలన్నా, అయ్యన్న పాత్రుడు గారే నర్సీపట్నం హాస్పిటల్ కాపాడాలన్నా, రేపు ఈ పిల్లల భవిష్యత్తు కాపాడాలన్నా అది అయ్యన్న పాత్రుడు గారు వల్లే సాధ్యం అవుతుంది. ఆ సత్తా ఉన్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నందమూరి తారక రామారావు గారిని మనం ఆజన్మాంతం రుణపడి ఉండాలి. మన నర్సీపట్నానికి ఆశీర్వదించి ఈ రోజుకి 6-7 సార్లు గెలిచే విధంగా పునాదేసిన నందమూరి తారక రామారావు గారిని మనం మర్చిపోకూడదు. చూసుకుంటే 6 భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు నందమూరి తారక రామారావు గారు. సంక్షేమ కార్యక్రమాలకి పునాది ఇస్తేనే ఈరోజు భవిష్యత్ గ్యారంటీ అయినా ఏదన్నా ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి దయచేసి నేను అందరినీ కోరుతుంది ఏంటంటే, మనం కష్టపడి పనిచేసి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి ఈ పార్టీ జెండాను ముందుకు తీసుకెళ్ళి, ఇప్పటికీ కూడా నేను ఊర్లో తిరుగుతున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పేపర్లో చూడొచ్చు, 82 నుంచి ఉన్న కార్యకర్తలు ఎవరికైనా కష్టం ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుస్తున్నాం. వాళ్ళ ఇంట్లోని ఆర్థిక పరిస్థితి ఏమన్నా కానీ, ఎందుకంటే మనం నిజాయితీగా బతికే వ్యక్తులు. ఇక్కడ రోడ్డు కోసం బొగ్గు వాడతాడు, మా కోరపాలెంలో ఇసుక దందా చేస్తున్నారు. ఇలాంటి దరిద్రపు ఆలోచనలు ఎప్పుడు మనకు రాలే, ఎప్పుడు అవినీతి చేయలేదు. అందుకే 82 నుంచి ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు రూపాయి ముట్టుకోమన్నా కూడా నేను ముట్టుకొని నిజాయితీగానే బతుకుతానని చెప్పి ఆలోచించే వ్యక్తులు. అలాంటి ఆదర్శాలు ఉన్న నాయకులు వీళ్ళు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన నాయకుల్ని నేను గ్రామాలకు వెళ్తున్నప్పుడు, వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొంతమంది చూసినప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా నేను మాట ఇచ్చాను, రానున్న రోజుల్లో మీ పిల్లల భవిష్యత్తు కానీ కార్యకర్తల భవిష్యత్తు కానీ చూసుకునే బాధ్యత మేము స్వయంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భారావు గారి విగ్రహం దగ్గర నేను మాటిస్తున్నాను. ఈ కష్ట సమయాల్లో, ఈ నష్ట సమయాల్లో, అయ్యన్న పాత్రుడు గారి కుటుంబానికి కష్టం వచ్చిన సమయంలో ఎవరైతే నిలబడ్డారో జీవితాంతం వాళ్ళకి మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా, మాకు పర్సనల్గా ఎన్ని కష్టాలు వచ్చినా, మా జీవితంలో ఏమన్నా అడ్డులు వచ్చినా, ఏమొచ్చినా కానీ ఏ తప్పుడు నిర్ణయం తీసుకోకుండా మీకు నిలబడడానికే ముందుకెళ్తాం. ఎందుకంటే మేము ఎక్కడ ఏ ఉద్దేశంలో రాజకీయంగా ఏం చేయాలనుకున్నా, ఎందుకంటే ఇప్పుడు మీకు చేయొచ్చు పరిణామాలు రాజకీయాల్లో. ఒక నియోజకవర్గంలో పోటీ చేసి ఇంకో నియోజకవర్గానికి పారిపోతారు, ఇంకో నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేసి ఇంకో నియోజకవర్గానికి పారిపోతారు. అది తప్పురా ముర్రా అని చెప్పి మనం భావిస్తున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అది లెజిటిమేట్గా లీగల్ చేసేసాడు. ఒక ఎమ్మెల్యేని ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేస్తాడు. మన పాయకరావుపేటకి ఎవరు వచ్చారట ఇన్ఛార్జ్? శ్రీకాకుళం నుంచి వచ్చారట. అంటే మనకి రాజాం నుంచి పాయకరావుపేటలో ఎవరు లేరంటే పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి. అంటే రాజాం ప్రజలు నాకు వద్దురా ముర్రా అంటే అప్పుడు నువ్వు తీసుకొచ్చి పాయకరావుపేటలో పెడతావా? మళ్ళీని ఇక పక్కన ఎవరు ధర్మశ్రీ గారిని చోడవరం నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు, అమర్ గారిని అనకాపల్లి నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు. ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ చేయడం చూశాను కానీ ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేయడం మొదటిసారి చూడడం. ఎంతకంటే దారుణమైన రాజకీయం అయితే నేను అసలు చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. అది మళ్ళీ లీగల్ చేశారు అంటే అర్థం ఏంటి? నర్సీపట్నానికి చోడవరానికి, ఇంకా నర్సీపట్నం గారికి మనం ఒక 50-60 సంవత్సరాల నుంచి పార్టీ జెండాలు పట్టుకొని మనం ఈ 40 సంవత్సరాలు గట్టిగా ఉన్నాం కాబట్టి లోపలికి ఎవడో రాలేకపోతున్నాడు. కానీ మనం వదిలేస్తే గేట్లు ఓపెన్ చేస్తే వచ్చేసేలా ఉన్నారు అందరూ.
ఎప్పుడన్నా బయటోడు మన గడ్డ మీద అడుగు పెట్టడానికి 2-3 సార్లు ఆలోచిస్తాడు. ఎందుకు ఆలోచిస్తారంటే మనం ఎక్కడ పుట్టినోళ్ళం కాబట్టి, ఇక్కడే సత్తాం కాబట్టి, ఇక్కడే ఉంటాం కాబట్టి, ఆ పార్టీ జెండాని కప్పుకొనే ఉంటాం కాబట్టి ఎవరికన్నా మాట్లాడడానికి భయపడతారు. పక్క నియోజకవర్గాల్లో ఏమవుతుందంటే షిఫ్టింగ్లు జరుగుతున్నా కానీ కొంతమంది స్వార్థపరులు ఎంకరేజ్ చేస్తారు కాబట్టి పక్క నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని దగ్గర అవి జరుగుతుంటాయి. దానికి మనం ఎంత అదృష్టవంతులు అంటే ఇలాంటి కార్యకర్తలు దొరకడం తెలుగుదేశం పార్టీకి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటాను. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రేపు రానున్న రోజుల్లో ఎమ్మెల్యే అవబోయేది అయ్యన్న పాత్రుడు గారే. గెలబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికన్నా మనం బల్ల గుద్ది చెప్పే టైం వచ్చింది. మన జెండా ఎగరబోతుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లోని ఈసారి మంత్రి, పెద్ద మంత్రి అవుతారు. అవి రానున్న రోజుల్లో నర్సీపట్నం పూర్వ వైభోగంతో పాటు ఆ ట్యాంక్ బండ్ కూడా కట్టే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పుడే నేను అటు సైడ్ నుంచి వస్తుంటే ట్యాంక్ బండ్ దగ్గర కూడా మన బండ్లు పెట్టడానికి ప్లేసులు పెడుతున్నారు, ఆక్యుపై చేస్తున్నారు. నేను అది ఆలోచిస్తే నాకేమనిపిస్తుంది అంటే రేపు మరిడం పండక్కి ఏమన్నా అక్కడ పెట్టిస్తున్నాడా అని. అంటే ఏం ఆలోచనలు ఈ దరిద్రపు ఆలోచనలు నాకు అర్థం కావట్లా. నువ్వేం చెప్పావు? ఈ షాపులు తీసిన వాళ్ళకి షాపులు కట్టిస్తాను అన్నావు, మరి ఎక్కడ పారిపోయావు నువ్వు? కుర్చీ వేసుకుని కూర్చున్నాడు కదా, ఎక్కడ పారిపోయావు? కాబట్టి ఈరోజు మరిడం పండగ కూడా లాస్ట్ టైం ఏం చేశారో తెలుసు కదా మీ అందరికీ, ఆభరణాలు దాసిస్తారు. మళ్ళీ ఏమైనా ఆర్చులు కడుతూ ఉంటే తీసుకెళ్ళి జైల్లో పెట్టేవారు వర్కర్లని. మేము ఎంతో పోరాడి పోరాడి అయ్యన్న పాత్రుడు గారు మరిడమ్మ వారి పండగ జరిగితేనే నేను రాజకీయాల్లో ముందుకు నడుస్తా, లేకపోతే నర్సీపట్నం మొత్తం బంద్ చేసేస్తానని చెప్తే అప్పుడు అందరూ లొంగి మరిడం పండగ చేసుకున్నాం. మళ్ళీ నీ స్కెచ్ ఏంటి, ఈ బండ్లన్నీ తీసుకెళ్ళి అక్కడ పెడతావా? మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెట్టడానికా? ఇలాంటి ఆలోచనలు మానుకో, ఇలాంటి దరిద్రపు ఆలోచనలు పెట్టుకోక నువ్వు నర్సీపట్నానికి ఏమైనా అభివృద్ధి చేయాలనుకుంటే చెత్త ఏర్పించు ముందు. అసలు ఈ 150 అడుగుల హాస్పిటల్లో పెనాయిల్తో కడిగిపించు. డయాలసిస్ సెంటర్ ఎలా ఉందో ఒకసారి చూడు. కొవ్వొత్తులతో డెలివరీలు చేసే దౌర్భాగ్య స్థితికి ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గాన్ని తీసుకొచ్చేసో, ఒక డాక్టర్ గారు మాస్క్ అడిగితే చచ్చిపోయే స్థితికి తీసుకొచ్చేసో, ఇలాంటి పేరు ఎప్పుడైనా నర్సీపట్నంకు ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ గురించి మాట్లాడితే మెడికల్ కాలేజ్ అన్నావు. మెడికల్ కాలేజ్కి ఒక జీవో చూపెట్టమంటే ఇప్పటికొచ్చి జీవో చూపెట్టవు. అంటే ఎంత మోసం చేస్తున్నారు ప్రజల్ని. ఈ టిడ్కో ఇల్లు ఎలాగైతే బూత్ బంగ్లాల్లో తయారు చేశాడో అదే విధంగా కాలేజీలు అన్నిటి కూడా బూత్ బంగ్లాల్లో తయారు చేసి పోతాడు. ఈరోజు నీ దగ్గర నిజంగా సత్తా ఉండి డబ్బులు ఉండుంటే ఈ 75 లక్షల రూపాయలు మన మున్సిపాలిటీ అకౌంట్ల నుంచి ఎందుకు లాగుతారండి ఈ రోడ్డు వేయడానికి? నీకు సత్తా లేదు, నీకు దమ్ము లేదు, నువ్వు రూపాయి తేలేకపోతున్నావు. అక్కడ వెళ్ళి సెల్ఫీ తీసుకొని వచ్చేస్తున్నావు తప్ప ఒక్క రూపాయి అయినా తేగలుగుతున్నావు అనేది ఒకసారి ఆలోచించాలి. అయ్యన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Thank you అండి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇప్పుడే మనకి ఇక్కడ వార్డు 23వ వార్డులో కూడా ఒక